తమిళ స్టార్ హీరో సూర్యకు నటుడుగానే కాక వ్యక్తిగాను చాలా మంచి పేరుంది తమిళనాట. Agaram Foundation పేరుతో ఓ స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేసి చాలా ఏళ్లుగా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపడుతున్నాడు సూర్య. అతడి కుటుంబ సభ్యులు తల్లిదండ్రులు లేక అనాథలుగా మారిన పేద కుటుంబాలకు చెందిన వేలాది మంది చిన్నారులకు ఈ సంస్థ చదువు చెప్పిస్తోంది, వారి బాగోగులు చూస్తోంది. చాలా మంది లాగా పబ్లిసిటీ కోసం నామమాత్రంగా ఫౌండేషన్ పెట్టి హడావిడి చేయడం కాకుండా చాలా సిన్సియర్ గా అగరంను నడుపుతుందని సూర్య కుటుంబానికి మంచి పేరుంది. తాజాగా Surya family ఈ సంస్థ కోసం తాము ఉంటున్న సొంత ఇంటిని రాసివ్వడం చర్చనీయాంశమవుతోంది. సూర్య తండ్రి శివకుమార్ ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు అది. ఎన్నో ఏళ్లుగా వారి కుటుంబం అక్కడే నివాసం ఉంటున్నారు. సూర్య, Karthi పుట్టి పెరిగింది ఈ ఇంట్లోనే. సూర్య పిల్లలు కూడా ఈ ఇంట్లోనే పుట్టారు. ఈ ఇంటిని చాలా సెంటిమెంట్ గా భావిస్తారు శివకుమార్. కానీ కుటుంబం పెద్దది కావడంతో అందరూ కలిసి ఉండడానికి ఇబ్బందిగా ఉంటుందని ఒక పెద్ద ఇంటిని నిర్మించుకున్నారు. తమ పాత ఇంటిని అమ్మడం ఇష్టం లేకపోవడంతో Agaram Foundation కు రాసిచ్చేశారు. కోట్ల రూపాయల విలువైన ఇంటిని సేవా సంస్థకు విరాళంగా ఇవ్వడంతో సూర్య కుటుంబంపై ప్రశంసలు జల్లు కురిపిస్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.